సో పదహారు వందల మీటర్లు. సో ఈ రోజు మా విద్యార్థులకు టైమింగ్ తీసుకుంటున్నాం. సో చూడండి మరి students, so four K M running అయిపోయిన తర్వాత ట్రాక్ లో టెన్ రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు టెస్ట్ టైమింగ్ తీసుకుంటున్నాం. సో చూడండి విద్యార్థులు సో ఎలా రన్ చేస్తారు. ఫస్ట్ టైమింగ్ నాలుగు యాభై నుంచి స్టార్ట్ అయిపోద్ది. నాలుగు యాభై నుంచి five twenty five five థర్టీకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేద్దాం లేదు సోల్జర్స్? కంప్లీట్ ఖచ్చితంగా కంప్లీట్ చేస్తారు, చూస్తానండి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లాస్ట్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ హ్యాపీగా ఎంజాయ్గా జోష్గా రన్ చేయండి. So super climate, super track, best competition. So ఇంతకుముందు సో ఫస్ట్ బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. So second batch complete complete గా ప్లేస్మెంట్ పడాలి, పడుతుంది లేదా కమాండర్స్? సో టెన్షన్ పడద్దు, సో భయపడద్దు, డర్ కావద్దు. ఎవరిని నువ్వు క్లాస్ చేసి మళ్ళీ నీ టైమింగ్ ఏదైతే ఐదు ముప్పై ఉందో ఐదు ముప్పై ఫాలోగా, ఎవడు ఫస్ట్ మార్నింగ్, ఎవడు లాస్ట్ మార్నింగ్. Ready commanders? Ready commanders? God bless I love you.
Jai Hind. OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో చూడండి my dear students, ఈరోజు మా విద్యార్థులకి నాలుగు కిలోమీటర్లు సో మనకు ట్రాక్లో పది రౌండ్లు కొట్టించిన తర్వాత సో మళ్ళీ వన్ పాయింట్ సిక్స్ రన్నింగ్ అనేది రోడ్ రన్నింగ్ తీసుకోవడం జరిగింది. సో మీకు తెలిసిందే, సో మనకి ఇండియన్ ఆర్మీ సెలక్షన్స్ అనేది సో మనకు రోడ్లోన అలాగే ట్రాక్లోన రెండు విధాలుగా అనేది గత నాలుగు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నారు. సో వర్షం కొద్దిగా వర్షం పడినా కూడా ఖచ్చితంగా రోడ్ అనేది ఆల్టర్నేట్ అనేది సో చూస్తున్నారు ఆర్మీ ఆఫీసర్లు. అందువల్ల మన అకాడమీలో సో మనకు వారంలో టూ టైమ్స్, ఒకసారి రోడ్డు, ఒకసారి సో ట్రాకు, సో వారంలో రెండుసార్లు వన్ పాయింట్ సిక్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే so five KM, eight KM, ten KM, so అలాగే ట్రాక్లో ఫిఫ్టీన్ రౌండ్స్, సో ఇలాగా రకరకాలుగా సో ప్రతి ఒక్క స్టూడెంటు ఎండ్యూరెన్స్, స్ట్రెంత్ సో ప్రతి ఒక్కరు ఇంప్రూవ్మెంట్ అయ్యేలాగా ప్రతి ఒక్కరి మీద కేర్ తీసుకుంటూ సో ప్రతి ఒక్క విద్యార్థిని తయారు చేస్తాం. సో చూడండి మా విద్యార్థులు ఎలా రన్ చేస్తున్నారు. Super super very good running అమ్మా శ్రీహరి, శబాష్, కమాన్ సుబాని, వెరీ గుడ్ రన్నింగ్ త్రిలోక్, శబాష్ శబాష్ శబాష్. చూడండి లాంగ్ స్టెప్ ఎలా ఉందో, సో హ్యాండ్ మూమెంట్ ఎలా ఉందో. So my dear students, OBULESWARA DEFENCE ACADEMYలో ప్రతి ఒక్క విద్యార్థి ఎంతో కమిట్మెంట్తో, ఎంతో డిసిప్లిన్తో, ఎంతో హార్డ్ వర్క్ అనేది ప్రాక్టీస్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి మైండ్ సెట్ వంద శాతం సో జాబ్ సాధించాలి, హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై నాలుగులో సో ఇండియన్ ఆర్మీ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలని ఒకే సంకల్పం, ఒకే కఠోరమైన సో సాధనతో మా విద్యార్థులు ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి my dear students, ఇంకా మనకు ఎవరైతే ఇంటికి దగ్గర ఉన్నారో సో సమయాన్ని వృధా చేసుకోవద్దండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే సో మనం మళ్ళీ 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 ఎగ్జామ్ రాసి మళ్ళీ ఫిజికల్ రావాలంటే వన్ ఇయర్ అనేది టైం పడుతుంది. సో చూడండి మా విద్యార్థులు ఎలా రన్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కాంపిటీషన్, ప్రతి ఒక్కరు వెరీ గుడ్ అమ్మా. సో హరి శబాష్ అమ్మ, శబాష్ కమాన్ అమ్మ, very good running, very good running, wonderful running, come on Gangadhar, go శబాష్, గో శబాష్, గో శబాష్. చూడండి my students, hand movement, long step. So పదహారు వందల మీటర్లో సో ఏం డిఫరెంట్ ఏం లేదు బాబు. సో టెన్షన్ పడకుండా, భయపడకుండా మనం హ్యాపీగా రన్ చేయాలి. చూడండి శబాష్ అమ్మ భాష, very good running, super super excellent running. So చూడండి ఈ అబ్బాయి ఎంత టైమింగ్లో క్లోజ్ చేస్తాడు వన్ పాయింట్ సిక్స్ అనేది ప్రతి ఒక్క బ్యాచ్లో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ టైమింగ్ ఇస్తున్నాడు అబ్బాయి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, చాలామంది రన్నర్స్ ఉన్నారు, బెస్ట్ రన్నర్లు. సో ప్రతి ఒక్కరూ so almost all first board అనేది ఆడుతూ పాడుతూ సో OBULESWARA DEFENCE ACADEMY విద్యార్థులు కడప సెలక్షన్స్లో సెలెక్ట్ అవుతారని ఎంతో నమ్ముతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఎందుకంటే మా విద్యార్థులు అంత కఠోరంగా ప్రాక్టీస్ చేస్తారు, అంత హార్డ్ వర్క్ అనేది చేస్తారు. ఇక్కడ చెప్పింది చెప్పినట్టు ప్రతి ఒక్క విద్యార్థి నైట్ రెండు గంటలకు లేపినా ప్రతి ఒక్క విద్యార్థి సిద్ధంగా ఉంటారు. కాబట్టి సో ఎటువంటి డైం భయం లేదు, ఎటువంటి మాకు సో ఆలోచన లేకుండా సింపుల్గా హ్యాపీగా సో మనం మేము నవంబర్ పదో తేదీ సో మనం పెద్ద జాతర సో గంగమ్మ జాతర కోసం వెయిట్ చేస్తున్నాం. సో సూపర్ రన్నింగ్ అమ్మ భాష, very good running, very good running, very good running, శబాష్ శబాష్. చూడండి మా స్టూడెంట్స్ ఎలాగా మా విద్యార్థులు సో ఫోర్ కేం కొట్టిన తర్వాత కూడా ఎంత ఎనర్జీ ఉందో, ఎంత స్టామినా ఉందో. అదే ఫోర్ కేం కొట్టకుండా సో మనం డైరెక్ట్ వన్ పాయింట్ సిక్స్ పెడితే ఇంకా బెస్ట్లో బెస్ట్, సో ఇంకా సూపర్గా కొడతారు. బట్ కానీ స్టామినా మొత్తం ఎనర్జీ లాస్ అయిపోయిన తర్వాత మా టైమింగ్ విద్యార్థులు స్ట్రెంగ్త్ ఒకసారి తెలుసుకోవాలని సో ఈరోజు పెట్టడం జరిగింది. సో వీళ్ళంత త్వరగా OBULESWARA DEFENCE ACADEMYలో జాయిన్ కాండి. ప్రతి ఒక్క విద్యార్థి సో తప్పకుండా ఇండియన్ ఆర్మీకి పంపించేలాగా మేము తయారు చేస్తాం. OBULESWARA DEFENCE ACADEMY అంటే బాధ్యత, OBULESWARA DEFENCE ACADEMY అంటే భవిష్యత్. సో ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విద్యార్థిని వంద శాతంతో సో ఉత్తీర్ణ సోల్జర్గా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సో చూడండి my dear students, very good running అమ్మా, వెరీ గుడ్ రన్నింగ్, గో శబాష్, గో శబాష్, గో శబాష్. టాలెంట్ అనేది ఎవడబ్బా సొత్తు కాదు, ఆర్మీ జాబ్ అనేది ఎవడబ్బా సొత్తు కాదు. ఖచ్చితంగా నీ మీద నీకు నమ్మకం ఉండాలా, వంద శాతం ఖచ్చితంగా యూనిఫామ్ వేయాలని కసి పట్టుదల ఉండాలా. ఎందుకంటే నువ్వు పడిన బాధలు, నువ్వు పడ్డ అవమానాలే సో నేను ఒక గొప్ప సోల్జర్గా తయారు చేయబడతాయి మా స్టూడెంట్స్. మేము కోచింగ్ ఇచ్చే గురువులమే, కానీ నీలో ఆ కసి పట్టుదల ఉంటే వంద శాతం బెస్ట్ రన్నర్గా సో నువ్వు బెస్ట్ సోల్జర్గా నువ్వు ఇండియన్ ఆర్మీలోకి ఈజీగా తయారవుతావు. సో ప్రతి ఒక్క విద్యార్థి చూడండి మా స్టూడెంట్స్, సో ఎంత బెస్ట్ టైమింగ్ ఇస్తున్నారు. శబాష్ అమ్మ, సూపర్ ఫినిషింగ్, వెరీ గుడ్, శబాష్ శబాష్, good running, very good running, very good running. చూడండి my students, so first batch ఇంతకుముందే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళు కనపడాలంతా ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు, ఇప్పుడు రన్నింగ్ చేస్తున్న వాళ్ళు సెకండ్ బ్యాచ్ వాళ్ళు. గుడ్ శబాష్, very good. Group one four thirty five, శబాష్, వండర్ఫుల్ టైమింగ్. చూడమ్మా four thirty eight, very good, four forty, four forty one, శబాష్, ఫోర్ ఫార్టీ త్రీ. చూడండి టైమింగ్లు ఎలా ఉన్నాయో. సో ఎక్కడైనా సరే సో ఇదే టైమింగ్లో పడతాయి. ఇంకా వీళ్ళకు రెండు మూడు రోజులు రెస్ట్ ఇచ్చామంటే ప్రతి ఒక్కరికి పది సెకండ్లు పదిహేను సెకండ్లు తగ్గించి సో కొట్టగలరు. Any ground, any district, any time. So ఏ ఎక్కడ కానీ లెక్క చేయకుండా కొట్టగలరు. ఎందుకంటే వీళ్ళు పడుతున్న సో హార్డ్ వర్క్, వీళ్ళు చేస్తున్న వీళ్ళు ట్రైనింగ్ కావచ్చు. సో అలా ఉంటుంది my dear students. Very good అని <coughs> గుడ్ శబాష్. Group one Group one, group one, group one. శబాష్ అమ్మా, వెరీ గుడ్ అని, వెరీ గుడ్ అని, గో శబాష్, గో శబాష్, వెరీ గుడ్, బహుత్ బడియా, బహుత్ బడియా, శబాష్, శబాష్. సో ఫైవ్ ట్వంటీ, ఇంకా సో ఇంకా ఫైవ్ సెకండ్ల టైం ఉంది ఫస్ట్ బోర్డుకి. వెరీ గుడ్ అమ్మా, శబాష్. సో చూస్తుండండి my students, ఎవరు అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి, సమయాన్ని వృధా చేసుకోవద్దండి. ఇంకా టైం ఉంది ఫార్టీ డేస్. ప్రతి ఒక్క విద్యార్థి అకాడమీలో జాయిన్ అయ్యి మీ భవిష్యత్తుకి బంగారు బాట పరుచుకుంటారని ఆశిస్తున్నాం. సో శబాష్ అమ్మా, very good running, very good running, very good running. Group two, group two, group two, group two, very good running అమ్మా, గో శబాష్, గో శబాష్. చూడండి మా డియర్ స్టూడెంట్స్, సో ఏ టైమింగ్లో ఎంత టైమింగ్లో క్వాలిఫై అవుతున్నారు మా విద్యార్థులు. సో వెరీ గుడ్ రన్నింగ్, గో శబాష్. సో ప్రతి ఒక్కరూ సో అవకాశం మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటారని ఆశిస్తూ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. జై హింద్.